హాయ్ ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఏంటి ఆనంద ఇది, ఇదేనా నీ కొడుకు నేర్పిన సంస్కారం సభ్యత అని చెప్పేసి ఈ విధంగా నీలకంఠం అంటుండగా అప్పుడు వెంటనే దర్శన్ చెంప పగల కొట్టేసరికి ఆనంది నీలకంఠం ఒక్కసారి షాకే చూస్తూ ఉంటాయి. మా సార్ని కొడతావా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఇక అడిగి మారి తన్నించుకోవడం ఇదే. పెంపకాల గురించి బాధ్యత గురించి మాట్లాడే సంస్కృతి అసలు మీకు అలాంటి బుద్ధి ఉందా అని చెప్పేసి విధంగా అంటూ ఉంటాడు. వాడి పెంపకాల సంస్కారం ఉంది కాబట్టే మేము చెప్పగానే వాడు ఆగాడు అని చెప్పేసి విధంగా అంటూ ఉంటే మేము ఏం తప్పు చేశామని ఇలా మమ్మల్ని కొట్టేస్తున్నారు, కెమెరాలు అంటున్నారు, ఏదేదో అంటున్నారు అని చెప్పేసి అంటుండగా అప్పుడు కోపంతో ఆనంద భారవై ఆగండి హరిగ్రీవం గారు ఆపండికా అని చెప్పేసి కోపంగా అంటూ ఉంటుంది. అసలు ఏం తెలియనట్టుగా మాట్లాడుతున్నారా మీరు? సీసీ కెమెరాలు మా షాపులో పెట్టలేదా? అంతేకాకుండా మా షాపుని తగలపెట్టాలని కూడా మీరు చూడలేదా అని చెప్పేసి విధంగా ఆనంద భైరవి నిజాలు చెప్తుండగా నీలకంఠం ఒక్కసారి షాకే చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు అసలు, నీకు మత్తుండే మాట్లాడుతున్నావా అని చెప్పేసి ఈ విధంగా ఆనంద భైరవి నీలకంఠం అంటూ ఉండగా అప్పుడు వెంటనే దర్శన్ మళ్ళీ చెయ్యెత్తుతుండగా ఆగండి దర్శన్ అని చెప్పేసి ఆనంద భైరవి అంటుంది. మీరు చేసిన తప్పుకి మిమ్మల్ని కటకటాల వెనక పంపించాలి, కాకపోతే మాకంటూ ఒక గౌరవం ఉంది. అలాంటప్పుడు ఆ గౌరవాన్ని పోగొట్టాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఇదే లాస్ట్ ఫైనల్. ఇంకొకసారి నా సామ్రాజ్యానికి ఏదన్నా మచ్చ వచ్చిందో ఈసారి నీ ప్రాణాలు తీస్తాను చెప్పేసి ఆనంద భైరవి నీలకంఠానికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపో అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. అక్కడి నుంచి వెళ్ళి నీలకంఠం వెళ్ళిపోతాడు. అప్పుడు మనసులో అనుకుంటూ ఉంటుంది, ఆ అమ్మాయి చేపట్టే ఈరోజు నిజాలు బయటపడ్డాయి, ఆ అమ్మాయికి చాలా thanks చెప్పాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది ఆనందభై. మరోవైపు అదే సమయానికి షాపింగ్కి వస్తుంది అనన్య శరణ్య. షాపింగ్కి వచ్చిన తర్వాత ఇక డ్రెస్ తీసుకుంటుంది కదా. డ్రెస్ తీసుకున్న తర్వాత ట్రయల్ రూమ్కి వెళ్ళిన శరణ్య ఇందులో సీసీ కెమెరా లేవు కదా అని చెప్పేసి వెళ్ళి చూసి డ్రెస్ వేసుకొని చూసి బయటకు వస్తుంది. ఈలోపు మాత్రం ఇక అక్కడ డ్రెస్సు తనది చినిగి క్లాత్ ఉంటుంది కదా, అక్కడ శరణ్యకు ఆటోమేటిక్గా ఈ మంచి మనసుకి ఇక కృతజ్ఞతలని చెప్పేసి విధంగా బోర్డు మీద రాసి ఉంటుంది. అప్పుడు వెంటనే శరణ్య దాన్ని చూసి thanks అని చెప్పేసి అలా తను రాస్తుంది. అదే సమయానికి ఇక అక్కడికి వచ్చిన కపిల ఒక్కసారిగా చూస్తుంది. మేడం, మీరు అనుకున్న అమ్మాయి ఈ షాపింగ్ మాల్కి వచ్చింది. అవునా కపిల అని చెప్పేసి విధంగా ఆనంద భైరవి అడుగుతుంటుంది. అవును మేడం, మీకు హెల్ప్ చేసిన అమ్మాయి ఇదే షాప్లో మన షాప్లో ఉంది మేడం. సరే కపిల, ఒకసారి చుట్టుపక్కల చూడు అని చెప్పేసి అంటుండగా ఇక అక్కడే షాపింగ్ మాలే ఉంటుంది శరణ్య. మేడం ఇక్కడ లేదు కదా. ఆ మేడం ఎలాగో ఇక్కడికి వచ్చింది కదా, సీసీ కెమెరాలో ఆ అమ్మాయి కనపడుతుంది, వెళ్ళి చూద్దాం రాండి మేడం అని చెప్పేసి సీసీ కెమెరాలో చూస్తుండగా శరణ్య ఫేస్ కాస్త కనిపించకపోయేసరికి ఇక అమ్మాయిని కరెక్ట్గా చూపించు కపిల అని చెప్పేసి అంటుండగా బ్యాక్ బోన్ చెప్పేసి అంటుండగా సీసీ కెమెరాలో శరణ్య ఫోటో చూస్తూ ఉంటుంది. మరోవైపేమో అక్కడి నుంచి వెళ్ళి శరణ్య డ్రెస్ తీసుకొని బిల్లు కట్టేసి వెళ్ళిపోతుంటుంది. శరణ్యను వెంటనే సీసీ కెమెరాలో పట్టేసుకుంటుంది. ఈ అమ్మాయ నాకు హెల్ప్ చేసింది కపిల, ఈ అమ్మాయి ఎక్కడున్నా సరే ఇక వన్ అవర్లో నా ముంగట ఉండాలని చెప్పేసి అనుకుంటూ చెప్తూ ఉంటుంది. మరి రెగ్యులర్ ఎపిసోడ్ ఏం జరుగుతుందో మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి.